కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం టీడీపీ కార్యాలయంలో జనసేన బీజేపీ కూటమి నాయకుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బారాజు, చిక్కాల రామచంద్రరావు హాజరయ్యారు. సమావేశంలో తాళ్లరేవు మండలం నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించగా అధ్యక్షుడిగా దూలిపూడి వెంకటరమణ, ప్రధాన కార్యదర్శిగా కట్టా త్రిమూర్తులు, తెలుగు మహిళగా వెంటపల్లి ఉమా మహేశ్వరి క్లస్టర్ ఇన్ఛార్జీలు బాధ్యతలను చేపట్టారు.
తాళ్లరేవు మండలానికి సంబంధించి ఈరోజు నూతన కమిటీని గౌరవ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారు, అలాగే అమలాపురం పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ హరీష్ బాలయ్య గారి ఆధ్వర్యంలో తాళ్లరేవు మండల నూతన కమిటీని ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. నూతన కమిటీ అధ్యక్షుడిగా దూల్పూడి బాబీ అని నన్ను, ప్రధాన కార్యదర్శిగా కట్టా త్రిమూర్తుల్ని, అలాగే తెలుగు మహిళగా వెంటపల్లి ఉమామహేశ్వరరావుని, ప్రధాన కార్యదర్శిగా హేమలతని, తెలుగు రైతుగా శ్రీకాళ సత్యబాబుని, అలాగే మండల అధ్యక్షుడిగా దంగేటి అప్పల అవినాష్ని కూడా.
కమిటీ వేసినప్పుడు మేము పనిచేయాలని అడుగుతున్నాం. మరి మరి అందరు కమిటీ సమాధానం చెప్తారో.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నూతనంగా ఏర్పాటైన తాళ్లరేవు మండల స్థాయి కమిటీ అధ్యక్షులు వాళ్ళు దూల్పూడి బాబీ గారికి, అలాగే సెక్రటరీ త్రిమూర్తులు గారికి, అలాగే ఇతర మెంబర్స్ అందరికీ కూడా అందరికీ కూడా ప్రత్యేక అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ.
తెలుగుదేశం పార్టీ గ్రామంలో గ్రామంలో చేస్తారు. బయట.
మరి ఈరోజు మన తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి ఈ మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మరి దూరుపూడి వెంకటరమణ బాబీ గారికి మరి అధ్యక్షులుగా ఆయన బాధ్యతలు అప్పచెప్పడం, అదేవిధంగా కార్యదర్శి సెక్రటరీ సెక్రటరీగా మన కట్టా త్రిమూర్తులు గారికి, అదేవిధంగా పది మందితో ఉన్న ఈ మండల కమిటీ ఏర్పాటు చేసుకోవడం, మరి అనుబంధ సంఘ అనుబంధ సంఘాలు కూడా కొంతమంది అధ్యక్షుల్ని.
మరి సభను ఉద్దేశించి ఈ యొక్క కమిటీ ఈ రోజు కార్యక్రమాన్ని.